revanth reddy గారు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని జయప్రదం చేస్తే తప్పనిసరిగా ఈ వచ్చే మున్సిపల్ ఎన్నికలలో, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ విజయం వస్తుంది. అదేవిధంగా నేను మొన్ననే 2 రోజులు షోలాపూర్ అయినా, అదేవిధంగా మన యావత్మయిల్ కూడా పోయినా, ఎక్కడ చూసినా కాంగ్రెస్ హవా నడుస్తుంది. అక్కడ కూడా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి షిండే ఆనాడు ఏది ఆ పార్టీకి దోకా చేసి వచ్చిండు. అదేవిధంగా శరద్ పవార్ గారు అన్న కొడుకున్నటువంటి ఆయన అజయ్ గారు ఆరు కూడా చేసింది కాబట్టి అక్కడ కూడా ప్రజలలో మార్పు ఉన్నది. మళ్ళీ కాంగ్రెస్ హవా నడుస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత ఆయనకు మంచి ఆలోచన వచ్చింది. రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అదేవిధంగా బడుగు బలహీన వారి సమస్య. We come to the power, we'll conduct caste wise census అన్నాడు. నరేంద్ర మోడీ 10 ఏళ్ళున్నా ఒక్క పని చేయలే. నేను 3 సార్లు కలిసిన యాజ్ ఏ ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా ఆయన పట్టించుకోలే. According to our population you give separate ministry అన్న. జనాభా ప్రాతిపదికంగా మాకు ఒక మినిస్ట్రీ ఇవ్వండి, మోర్ దాన్ 52% ఉన్నాం, మాకు ఎందుకు ఇవ్వమని అడిగితే అది చేయలే. కులగణన చేయమంటే కూడా చేయలే. కానీ రాహుల్ గాంధీ గారు అగ్రకులాల్లో పుట్టిన ఇందిరాగాంధీ మనబడుగా ఇలా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఆలోచన చేస్తుండు. కాబట్టి తప్పనిసరిగా ఈ 5 ఏళ్ళు కాదు, వచ్చేసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుంది. దీనికి కార్యకర్తలందరూ కూడా రేపు ఇది దీని పేరు అప్పుడేమో బడుగు బలహీన వర్గాల మీటింగ్ వీకర్ సెక్షన్, ఇప్పుడు మహిళా శక్తి, మహిళా శక్తి,
ఇందిరా మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి.
ఇందిరమ్మ మహిళా శక్తి అంటే ఇందిరమ్మ మహిళా శక్తి అంటే ఇక ఎంతమంది ఆడవాళ్ళు తెస్తారో చూడాలి. ఎందుకంటే అందరు రావాలి.
1,00,000 పైన సార్. ఓకే.
అమ్మ పేరు అమ్మ వల్లనే మీ అందరికీ అడిగే అధికారం వచ్చింది, లేకపోతే దొరలలో నేను తొక్కేసి రాలేదా?
అవును సార్. అవును సార్.
ఆ ఆలోచన ఎవరికి వచ్చింది? ఇందిరాగాంధీకి వచ్చింది. ఆ తర్వాత ఇవాళ రాహుల్ గాంధీకి వచ్చింది. కాబట్టి రేపు సభ పెద్ద ఎత్తున జయప్రదం కావాలని మాజీ పిసిసి అధ్యక్షుడిగా అదేవిధంగా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా, మంత్రిగా, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాకు రాష్ట్ర మొత్తంలో పరిచయాలు ఉన్నాయి. ఎక్కడ అన్యాయం జరిగితే అది హాజీపూర్లో జరగని, లేకుంటే ఖమ్మంలో రైతుల మీద సంఖ్యలు వేయని, ఎక్కడ కూడా సిరిసిల్లలో ఎస్సీ ఎస్టీలో అట్రాసిటీ కానీ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉండే ఆలోచన. ఇందిరాగాంధీ పీరియడ్లోనే నాకు మంత్రి ఇస్తా అన్నాడు, నేను ఉండనన్నా. Youth Congress president is more అంటే మేడం ఇట్లా కొట్టింది, గుడ్ గుడ్ అన్న. ఇవాళ అందరు పవర్ కూర్చిపోతున్నేమో పని చేయాలని తిరుగుతా. ఎంత పనుల మద ఉన్నదో అంత లేదు. పేదవానికి పోయి సాయం చేస్తే వాడు జీవితాంతం గుర్తుపడతాడు. పదవులు ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ జెండా మోసే ఆలోచన అది. పదవులతో నిమిత్తంగా కూడా ప్రజల వెనకాల ఉంటే ప్రజలు గుర్తిస్తారు. ఎక్కడికి పోయినా నాకు జనం వస్తారు. నా వాయిస్ వినంగానే అరే హనుమంతన్న వచ్చిండ్రు, ఇప్పుడు ఏమన్నారు, ఈయన పండ్లు అమ్ముతాడు కానీ పండు లేదేం లేదు. అందరూ కూడా గుర్తుపడతారు. కాబట్టి తప్పనిసరిగా మా ఇందిరాగాంధీ గారి మీటింగ్ను జయప్రదం చేయాలి. తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని సోనియా గాంధీ ఆలోచన, రాహుల్ గాంధీ ఆలోచన, అదేవిధంగా రాజీవ్ గాంధీ ఆలోచన సద్భావన చేశాడు. ఈ warangal సభను జయప్రదం చేయమని ప్రతి ఒక్క మహిళకు, అదేవిధంగా మహిళలతో పాటు మగవాళ్ళు కూడా, మీ మహిళలు అంటే మీరే ఎవరు కాదు, మేము కూడా వస్తాం. రాని వాళ్ళనా వద్దా?
రావాలి సార్.
వస్తాం, మేము కూడా వస్తాం. తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేయమని కోరుతున్నా.
కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు? కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు?
కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ అవుతారు అంటాడు. కేటీఆర్ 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 ఎప్పుడు అరెస్ట్ అవుతారు అంటారు.
నేను పోలీసు వాడిని అరాబై నన్ను అడుగుతున్నావు, మరి ఇదేం జబర్దస్త్ కొట్లాను. కేటీఆర్ ఎవడు అరెస్ట్ ఎవడు జైలు ఉండు, నేను పోలీసు గవర్నమెంట్లో లేను కదా తమ్మి, ఉంటే నేను చెప్తూ ఎప్పుడు అరెస్ట్ ఏం కదా, ఇంటెలిజెన్స్ లేదు. నువ్వు అప్పుడు ఎప్పుడు అరెస్ట్ అంటే నీకెట్లా తెలుసు అని అడుగుతావా లేదా? ఇది లేని పంచాయతీ ఎందుకు పెడతాడు? ఎవడు తప్పు చేస్తే వాడు తప్పనిసరిగా అన్యాయం ఎవడు చేస్తే తప్పనిసరిగా వాడి శిక్ష ఉంటుంది. కనుక కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాదా అనేది ఊహాగానాలు నేను చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు, ఆయన ఏమేమి తప్పులు చేసిండో గతంలో, తండ్రి కొడుకులు ఇవన్నీ బయటకు వస్తాయి. దొంగతనం ఆగదే, ఇవాళ కాకుండా రేపు తెలుస్తుంది. నిజంగానే అరెస్ట్ అయినప్పుడు మళ్ళీ నువ్వు మీడియా పెట్టు, అన్నీ చెప్తా. నమస్కారం, రైట్, thank you.